గోవర్ధన గిరిధర గోవింద గోకుల పాలక పరమానంద శ్రీవత్సాంకిత శ్రీ కౌస్తుభధర భావక భయహర పాహి ముకుంద.
శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. శరణం భవ కరుణామయి కురు దీన దయాళు కరుణారస వరుణాలయ కరిరాజ కృపాళు అధునా ఖలు విధినామయి సుధియాసుర భరితం మధుసూదన మధుసూదన హరమామక దురితం. శరణం భవ కరుణామయి కురు దీన దయాళు. దీన దయాళు, దీనుల పట్ల దయ కలిగిన ఓ పరమాత్మ, నిన్ను నేను శరణు వేడుతూ ఉన్నాను. ఇక్కడ దీనులు అంటే అహంకారాన్ని విడిచిపెట్టి భగవంతుని శరణు వేడిన వారు అని అర్థం. అహంకారం లేకపోవడమే దైన్యము అంటే. అలా అహం త్యాగం చేసి ఈశ్వరుని శరణేటువంటి దీనులందరినీ కూడా అనుగ్రహించువాడు. అదేవిధంగా దిగులుతో ఉన్నటువంటి వారిని కూడా దీనులు అనడం ఒక వ్యవహారం ఉన్నది. ఆర్తిలో ఉన్నవారిని కాపాడేవాడు పరమాత్మ. అందుకు దీనదయాళు నిన్ను శరణు వేడాను, నువ్వు చేయవలసింది ఏమిటి అంటే కరుణామయి కురు. నిన్ను శరణు వేడాను, నీ దగ్గరున్న స్వభావం ఎలాంటిది అంటే దీనుల్ని కాపాడడం నీ యొక్క స్వభావం. నువ్వు చేయవలసింది నా ఎడల దయను చూపించు. ఆ దయ ప్రసరిస్తే చాలు అన్నీ సిద్ధిస్తాయి. అందుకు కరుణాం కురు మయి, మయి అంటే నా యందు, కరుణాం కురు దయను చూపించు. పైగా దయ చూపించడం అనేది ఎక్కడి నుంచో తెచ్చుకుని నువ్వు చూపించక్కర్లే, దయే నీ యొక్క స్వరూపం. కరుణారస వరుణాలయ. వరుణాలయము అంటే సముద్రము అని అర్థం. జలానికి ఆలయం గనక సముద్రానికి వరుణాలయం అని పేరు. అయితే సముద్రం నిండా నీరుంటుంది, నీ నిండా కరుణ ఉంటుంది. సముద్రం ఎంత విస్తారంగా ఎంత లోతుగా ఉంటుందో అదేవిధంగా నువ్వు కూడా విస్తారమైన వాడవు, దయతో నిండినవాడు, దయా సముద్రుడవు అని చెప్పడం. కరుణారస వరుణాలయ కరిరాజ కృపాళు. కరిరాజు అంటే గజేంద్రుడు. గజేంద్రుణ్ణి కృప చూపించి రక్షించిన వాడా నన్ను కాపాడు. అధునా ఖలు విధినామయి సుధియాసుర భరితం. అధునా, అధునా అంటే ఇప్పుడు, విధిన విధివశాత్తు మొత్తం ఈ భూమి అంతా కూడా అసురభరితం, రాక్షసమయమైపోయింది. అటువంటి అసురభరితమైన ఈ పాపము, పాపం అనగా దోషము, అది దుఃఖ కారణమైనటువంటిది. దుఃఖ కారణమైన దోషాన్ని పాపము అని అంటారు. ఏమిటా దుఃఖ కారణమైన దోషము అంటే అసురాంశలతో కూడిన రాజులు నిండిపోయారు గనక ఈ అసురమయమైనటువంటి భారాన్ని తొలగించి కాపాడు.
సుధియా చక్కని బుద్ధితో అన్నారు. చక్కని బుద్ధితో అంటే కరుణ కలిగిన మనస్సుతో అని అర్థం. హర మామక దురితం, మామక అంటే నా యొక్క, దురితం అనగా పాపము, దానిని హర పోగొట్టు, నా యొక్క పాపాన్ని పోగొట్టు అని భూదేవి అంటుంది. వరనూపురధర సుందర కరశోభిత వలయ సురభూసుర భయవారక ధరణీధర కృపయ త్వరయా హర భరమీశ్వర సురవర్యమదీయం మధుసూదన మధుసూదన హర మామక దురితం. ఇది పాటగా పాడుకోవడమే కాదు, చదువుతున్నప్పుడే ఒక పాటలా నడుస్తూ ఉంటుంది. అటువంటి రమ్యమైన లయ దీనిలో ఉన్నది. వరనూపురధర, శ్రేష్టమైన నూపురములు ధరించినవాడ. నూపురము అంటే కాలికి పెట్టుకున్న ఆ పాదముల యొక్క సమీపంలో పెట్టుకున్నటువంటి ఆభరణాన్ని నూపురము అంటారు, పట్టీలు అని. అలా వరనూపురధర చక్కని నూపురములు ధరించినవాడ. సుందర కరశోభిత వలయ, సుందరమైనటువంటి కరములు అనగా చేతులు, ఆ చేతులకు వలయములు ధరించాడు. వలయములంటే కంకణములు, అంటే పాదములకు నూపురములు, చేతులకు కంకణములు ధరించిన వాడు అనగానే పాదాల నుండి చేతుల వరకు స్వామి యొక్క రూపాన్ని మొత్తం ఇక్కడ స్మరించడం జరుగుతున్నది. అలాంటి దివ్యస్వరూపంతో సుర భూసుర భయవారక, దేవతలని భూసురులని కూడా అనుగ్రహిస్తావు, వాళ్ళ భయాన్ని పోగొడతావు. ఇక్కడ భూసురులు అంటే భూమి యందు తిరుగాడే దేవతలు అనగా జ్ఞానులు, యోగులు, భక్తులు, మహాత్ములు, వీరిని భూసురులు అంటారు. వాళ్ళకి భయం కలగకూడదు, వాళ్ళు క్షేమంగా ఉంటే లోకం క్షేమంగా ఉంటుంది. అందుకు భూమికి మేలు కలిగించేవారు భూసురులు, అదేవిధంగా సర్వజగత్తుకి మేలు కలిగించేవారు దేవతలు. ఆ దేవతలకి భూమికి మేలు కలిగించే యోగులకు కలిగినటువంటి భయములు అసురుల వల్ల కలుగుతున్నాయి. అందుకు భయవారక అంటే ఇక్కడ అసుర భయాల్ని పోగొట్టు అని చెప్పడం. ధరణీధర అనగా భూమిని ధరించువాడా, ఆదివరాహస్వామియే ధరించావు, అదేవిధంగా ఎల్లవేళలా ఈ భూమిని రక్షిస్తావని భూదేవి అంటుంది. కృపయా త్వరయా హర భరమీశ్వర, దయతోనూ శీఘ్రముగాను నా యొక్క బరువుని తొలగించవయ్యా. మదీయం భరం హర, నా యొక్క ఈ బరువును తొలగించు. సురవర్య ఈశ్వర, ఇక్కడ రెండు సంబోధనలు ఉన్నాయి, ఈశ్వర సురవర్య. నువ్వు ఈశ్వరుడువు అనగా సృష్టి స్థితిలయ కారకుడైనటువంటి వాడువు, బ్రహ్మ విష్ణు శివాత్మకుడు వాడవు అని అర్థం. అలాగే సురవర్య, ఎందరో దేవతలున్నారు, వారు కూడా ఈ పని చేయలేరు, నువ్వే చేయగలవు. ఎందుకంటే దేవతలందరిలోకి శ్రేష్ఠుడువు నువ్వు, అందుకు సురవర్య అన్నారు. ఘృణిమండల మణికుండల ఫణిమండల శయన అణిమాదిశు గుణభూషణ మణిమంటప సదన వినతాసుత ఘనవాహన మునిమానస భవన మధుసూదన మధుసూదన హరమామక దురితం. ఘృణిమండల మణికుండల, ఘృణి అంటే సూర్యుడు అనర్థం, ఘృణిమండల అంటే సూర్యమండలము వంటి మణికుండల మణికుండలములు ధరించినవాడ.
స్వామి యొక్క రెండు చెవులకు కూడా మణికుండలములు ప్రకాశిస్తున్నాయి. అంటే మణులతో చేసినటువంటి కుండలములు అవి మెరిసిపోతూ వెలిగిపోతూ ఉన్నాయి. ఎలాగంటే రెండు సూర్యమండలాల్లో ఉన్నాయట ఆ దివ్యమైనటువంటి మణికుండలములు. పైగా ఆయన ఫణిమండల శయన, ఆదిశేషుని పర్యంకంపై నిద్రించి ఉన్నాడు యోగ నిద్రా భంగిమలో. అణిమాది సుగుణభూషణ, ఆయన దివ్య గుణములతో ప్రకాశిస్తున్నాడు. అదేవిధంగా అణిమ, మహిమ, గరిమ, లఘిమ, ప్రాప్తి, ప్రాకామ్య, ఈశిత్వ, వసిత్వ అనే అష్టసిద్ధులతో స్వామి ప్రకాశిస్తున్నాడు. అన్ని సిద్ధులు స్వామిని కొలుచుకుంటూ ఉంటాయి. అందుకు అవన్నీ కూడా స్వామిని అలంకరించుకుని ఆరాధిస్తూ ఉన్నాయి. అణిమ అదిసుగుణ భూషణ, స్వామికి అలంకారములుగా ఉన్నాయి అవన్నీ కూడా. పైగా ఇవి దివ్యగుణములు. అణిమ మొదలైనవన్నీ స్వామి దగ్గర సహజంగా ఉన్నటువంటి దివ్యగుణములు. వీటితో పాటు అనంత కళ్యాణ గుణములు ఉన్నాయి. అన్ని గుణములు కూడా సుగుణములే. సు అంటే మేలు కలిగించే లక్షణము కలిగిన గుణములు అని. నిర్గుణుడైనప్పటికీ కూడా జగతికి మేలు కలిగించడం కోసం సగుణుడవుతాడు పరమాత్మ. ఆ సగుణుడైనప్పుడు అవన్నీ సుగుణములే. అందుకు సుగుణభూషణ, ఆ సుగుణములు అలంకారంగా ధరిస్తాడు. స్వతసిద్ధంగా నిర్గుణుడే. మణిమంటప సదన, మణిమండపంలో ఉన్నవాడు. వినతాసుత ఘనవాహన, వినతాసుతుడు అంటే గరుత్మంతుడు. ఆ గరుత్మంతుని గొప్ప వాహనముగా చేసుకున్నటువంటి వాడు. మునిమానస భవన, మునుల యొక్క మనస్సులో నివసించువాడు అయిన ఓ మధుసూదన, నా యొక్క దురితాన్ని పోగొట్టు అని భూదేవి ప్రార్థిస్తున్నది. అటువంటి నారాయణునికి నమస్కరిస్తూ సర్వం శ్రీనివాస చరణారవిందార్పణమస్తు.